NTR అన్నగారి 41వ బర్త్డే సందర్భంగా రక్తదానం చేస్తున్నాం. నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇలా ఎన్నో బర్త్డేలు జరుపుకోవాలని మా అన్నయ్యని మేము కోరుకుంటున్నాం. అన్న గ్లోబల్ స్థాయికి ఇంకా ఎక్కువ స్థాయికి మీకు చేరాలని మేము చాలా కోరుకుంటున్నాం. అన్న దేవర అలాగే దసరాకు వస్తుంది, ప్రేక్షకులందరినీ ఆకట్టుకునేలా ఉంటుంది. సినిమా మాత్రం మామూలుగా ఉండదు. దాంట్లో వాళ్ళు తీసుకున్న ప్రతి విజువల్, అన్ని విజువల్ ట్రీటు అన్నీ మంచిగా ఉంటాయి. వాళ్ళు ప్రతి ఒక్కటి వాళ్ళ సొంతగా చేశారు. కుజ్జీలు కూడా వాళ్ళు సొంతగా చేసి ఆ సినిమాలో పెట్టి వాళ్ళు మొత్తం కొత్తగా కొత్త ప్రపంచాన్ని చూపిపోతున్నారు దేవర సినిమాతో. సో మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలా మేము చాలా సంవత్సరాల నుంచి, ఇక్కడ 20 సంవత్సరాల నుంచి బర్త్డే సెలబ్రేషన్ చేస్తూనే ఉన్నాము.
నిన్న 7:02 నిమిషాలకి ఫియర్ సాంగ్ దేవరా సినిమా నుంచి కొరటాల దర్శకత్వంలో ఎన్టీఆర్ నటిస్తున్న దేవరలోని ఫియర్ సాంగ్ రిలీజ్ అయింది. చాలా అద్భుతంగా అనిరుద్ధకు పాత సాంగులు హుకుం లాంటి పెద్ద పెద్ద సాంగ్స్ని బీట్ చేసేటట్టు మ్యూజిక్ కానీ, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, రామ్ జోగయ్య శాస్త్రి లిరిక్స్ కానీ అద్దరిపోయాయి. హిందీలో కానీ, తమిళ్లో కానీ, మలయాళంలో కానీ, కన్నడలో కానీ, తెలుగులో కానీ అద్భుతంగా, చాలా అద్భుతంగా ఉంది పాట. ఎన్ని రోజులు ఏదన్నా బర్త్డేలు, ఏదన్నా ఫంక్షన్లు వచ్చినప్పుడు మనం తమిళలో పాటలు వేసుకొని తమిళ రీమిక్స్లు వేసుకుంటున్నాం. ఇంకటి నుంచి అవసరం లేదు. ఫియర్ సాంగ్లో ఉన్న బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, లిరిక్స్ కానీ అదిరిపోబోతున్నాయి. రేపు థియేటర్లో మా ఎన్టీఆర్ ఫ్యాన్స్కి కానీ, నార్మల్ ఆడియన్స్కి కానీ ఈ పాటలు పూనకాలే. రేపు రాబోయే సాంగ్స్ ఇంతకంటే పెద్ద హిట్స్ ఉంటాయని అనిరుద్ధ్ ఏ మాత్రం తగ్గకుండా ఎన్టీఆర్ దగ్గ ఉన్న మ్యాస్ ఇమేజ్కి తగ్గట్టు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ మ్యూజిక్ కొడుతున్నట్టు మేము భావిస్తున్నాం. Thanks Anirudh.
Devara మీద మీ అంచనాలు ఎలా ఉన్నాయి? దేవరా మూవీ మీద
Devara movie మీద మాకు అంచనాలు ఎలా ఉన్నాయంటే, RRR తర్వాత వస్తున్న మామూలుగా టాలీవుడ్లో ఒక ఉంది మిత్ ఉంది, ఏంద్రా అంటే రాజమౌళి సినిమా తీసిన తర్వాత ఏ హీరో ఏ సినిమా అన్నా ఫ్లాప్ అవుద్ది అని. అది స్టార్ట్ చేసింది స్టూడెంట్ నెంబర్ 1 తర్వాత జూనియర్ ఎన్టీఆర్. అది ఎండ్ చేయబోతుంది కూడా RRR తర్వాత దేవరాతో జూనియర్ ఎన్టీఆర్ మాత్రమే. ఖచ్చితంగా 1000 కోట్ల మార్కును దాటి ఇండస్ట్రీ హిట్ కొట్టి పాన్ ఇండియా రేంజ్లో రాజమౌళి ఒక డైరెక్టర్తో కాకుండా రీచ్ సంపాదించబోతున్న హీరో ఎన్టీఆర్గా మిగిలిపోతాడు. ఖచ్చితంగా ఇది 1000 కోట్ల సినిమా అవబోతుంది. సౌత్లోనే కేవలం 600 నుంచి 700 కోట్లు రాబోతుందని చెప్పి మేము అంచనా వేస్తున్నాం. నార్త్లో యునానిమస్గా 200 క్రోర్ బ్లాక్ బస్టర్ అవుతుంది. రేపు అక్టోబర్ 10 బీభత్సం సృష్టించబోతుంది.
ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరికీ మీరు ఏం చెప్పబోతారు భయ్యా?
ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరికీ రేపు ఆగస్టులో ప్రశాంత్ నీల్ సినిమా ఉండబోతుంది, షూటింగ్ స్టార్ట్ అవబోతుంది. రేపు అక్టోబర్ 10 మన సినిమా రిలీజ్ అవబోతుంది. ఎవ్వరు డిసప్పాయింట్ అవ్వక్కర్లేదు. నెక్స్ట్ ఇయర్ మనకు 2 సినిమాలు రిలీజ్ అవబోతున్నాయి, ఈ ఇయర్ ఒక సినిమా రిలీజ్ అవబోతుంది. బీభత్సంగా మన అన్న ఎన్టీఆర్ని చూసుకుంటూ ఎంతో ఆనందంగా నెక్స్ట్ రాబోయే రోజుల్లో పెద్ద పెద్ద సినిమాలు, పెద్ద పెద్ద బ్లాక్ బస్టర్లు, 1000 కోట్లు సినిమాలు మనకి ఎన్నో రాబోతున్నాయి. మేము వేచి చూస్తున్నాం. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ చాలా గర్వపడుతున్నాం.